కృష్ణా జలాల పునః సమీక్షపై జస్టిస్ బ్రిజేష్ కుమార్ సారథ్యంలోని కృష్ణా జలాల వివాద ట్రిబ్యునల్ రెండు విచారణలో ఇవాళ మూడో రోజు వాదనలు జరగనున్నాయి. నిన్నటి విచారణలో ఏపీ తరపున సీనియర్ న్యాయవాది జయదీప్ గుప్తా గట్టిగా వాదనలు వినిపించారు. వందేళ్ల కిందట కేటాయించిన నీటిని లాక్కుంటే తాము అడుక్కు తినాలా అని ఆంధ్రప్రదేశ్ నిలదీసింది. కృష్ణా జలాల పునః సమీక్షపై జస్టిస్ బ్రిజేష్ కుమార్ సారథ్యంలోని కృష్ణా జలాల వివాద ట్రిబ్యునల్ రెండు విచారణలో రెండో రోజు నీటి కేటాయింపులపై కృష్ణా ట్రిబ్యునల్ ఒకటి, ట్రిబ్యునల్ రెండు ఇచ్చిన ఆదేశాలను మార్చేందుకు ఆస్కారమే లేదు అన్నారు. రాష్ట్ర విభజనతో ఆంధ్రప్రదేశ్ కు వ్యవసాయమే ఆధారంగా మారింది అని వాదించారు. తెలంగాణ ఇటు నదీ జలాల విషయంలోనూ ఆర్థికంగానూ సంపూర్ణ పరిపుష్టి కలిగి ఉందని జయదీప్ గుప్తా వాదించారు. ఆ రాష్ట్రానికి రాజధాని హైదరాబాద్, ప్రపంచ శ్రేణి IT కంపెనీలు ఉన్నాయని, హైదరాబాద్ తో సహా తెలంగాణ జిల్లాలన్నింటిలోనూ వ్యవసాయంతో సహా పరిశ్రమలు ఉండడంతో ఆర్థికంగా బలోపేతం అవుతుంది అన్నారు. కానీ ఏపీకి రాజధాని, పరిశ్రమలు కూడా లేవు అన్నారు. ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటోంది అని చెప్పారు. ఈ పరిస్థితుల్లో మాకు ఉన్న నీటి కేటాయింపులను కూడా కుదిస్తే ఆర్థికంగా సంక్షోభంలోకి వెళ్లిపోతామని వివరించారు. తెలంగాణకు ఇలాంటి ఇబ్బందులేవీ లేవు అన్నారు. కృష్ణా జలాల గురించి మాట్లాడుతున్న ఆ రాష్ట్రం గోదావరి జలాల గురించి దాస్తోంది అన్నారు. ఇక రెండు నదుల జలాలను కలిపి చూస్తే తెలంగాణకు నీటికి లోటు లేదు అన్నారు.